బా
నానా
ఏరా
నువ్వు ఇట రోజు పొద్దున్నే ఆడుకుంటా మాకు స్కూల్ ఫీజు కట్టకుండా వ్యాపారం పోకుండా ఉంటే మమ్మల్ని ఎట్ట సాగుతావు నాన్న?
ఎట సాగడం ఏంద్రా? ఎట్ట ఒకటో సాగాలి, ఎట్ట ఒకటో సాగాలి.
ఆ?
ఎట సాగాలంటే ఏం చేయాలి? ఆడుకొచ్చుకునే సాగుతా. మేము మేము పెరిగినారు కదా, పెద్ద అయినారు కదా, ఇంకా సన్న పిల్లలు సంకలు పెట్టుకుని సాగని.
నేను ఇంకా చదువుకుంటున్నాను నాన్న, ఇది చదువుకునే వయసే కదా.
చదువుకున్న వయసు కదా, మరి చదువుకున్న పిల్లలు ఎవరైనా ఎనిమిది ఎనిమిది గంటలకు నిద్రపోతారా?
హాలిడేస్ కాబట్టి నిద్రపోయినా.
నిన్న నుంచి బయలుదేరిచారు కదా. నువ్వు ఎనిమిది గంటలకు లేస్తే ఎప్పుడు హోంవర్క్ చేస్తావు, ఎప్పుడు ఆటలు ఆడుకుంటావు, ఎప్పుడు డ్రాయింగ్ నేర్చుకుంటావు, ఎప్పుడు యాక్టింగ్ నేర్చుకుంటావు, ఇవన్నిటికి టైం ఎప్పుడు కేటాయిస్తావు, ఎట్ట కేటాయిస్తావు? మరి నువ్వు ఎట్ట కేటాయిస్తున్నావు? నేను కూడా అట్టనే సంపాదిస్తా.
సర్లే నాన్న, ఇప్పుడు నువ్వు బెస్ట్ నేను బెస్ట్ చూసుకుందామా? ఇప్పుడు నువ్వు బెస్ట్ నేను బెస్ట్ చూసుకుందామా?
నువ్వు బెస్ట్ నేను బెస్ట్ చూసుకుంటావు అంటే నిన్ను ఎంత చదువుకోలే. నువ్వు బెస్ట్ నేను బెస్ట్ చూసుకుంటావు అంటే నిన్ను ఎంత చదువుకోలే.
సింపుల్ క్వశ్చన్ అడుగుతున్నానా, గాలిపటం ఎగరాలంటే ఏం చేయాలి? గాలిపటం ఎగరాలంటే ఏం చేయాలి?
గాలిపటం ఎగరాలంటే ఏం చేయాలా? గాలి ఉండాలా,
కాదు
దారం ఉండాలా,
కాదు
మనిషి ఉండాలా?
కాదు, గాలిపటం ఎగరాలంటే మనం ఫస్ట్ గాలిపటం కొనుక్కోవాలి, ఫస్ట్ గాలిపటం కొనుక్కోవాలి. సర్లే నాన్న, ఈ క్వశ్చన్ నువ్వు ఆన్సర్ చెప్పలేవులే గానీ సింపుల్ గా నాకు డౌట్. ఇప్పుడు నేను ఎవరిని?
నా కొడుకు వీరా.
ఇప్పుడు నేను నీ రక్తం పంచుకు పుట్టిన నీ కొడుకుని కదా, నీ రక్తం పంచుకు పుట్టిన నీ కొడుకుని కదా.
అవు, నా రక్తం మర్చిపోతే నా కొడుకువే. అవు, నా రక్తం మర్చిపోతే నా కొడుకువే.
రాత్రిపూట మనం పడుకున్నప్పుడు ఆడదోమలు వచ్చి మన రక్తం తాగుతాయి కదా కొరికి, రక్తం తాగుతాయి కదా కొరికి. ఊ అన్నానా?
అంటే ఆడదోమలే కొరుకుతాయా, మగదోమలు కొరకవా?
మగ దోమలు కొరకవు నానా, ఆడదోమలే కొరుకుతాయి, ఆడదోమలే కొరుకుతాయి. మగ దోమలు చెట్ల కాడ అక్కడ అక్కడ చెత్త చెట్ల కాడ ఉంటాయి. అప్పుడు మన రక్తం తాగుతాయి కదా అవి ఆడదోమలు, ఆడదోమలు.
ఏవి? ఓ
దానికి పిల్లలు పుడతారు కదా
ఏదలకి?
ఆడదోమలకి, ఆడదోమలకి, ఆడదోమలకి పిల్లలు పుట్టినప్పుడు అది ఆ పిల్లలు నా రక్తం పంచుకు పుట్టినవే, నా రక్తం పంచుకు పుట్టినవే,
ఆడదోమలకి. నీ రక్తం మర్చికో పుట్టినవే.
నా రక్తం తాగినాయి కదా నాన్న అవి.
అవు
మళ్ళీ దానికి పిల్లలు పుట్టినారంటే నా రక్తం పంచుకు పుట్టిన పిల్లలేనా వాళ్ళు?
అవు,
నా రక్తం పంచుకు పుట్టిన పిల్లలేనా వాళ్ళు? ఆ దోమలు. లాజిక్.
నువ్వు
Yes ఎస్,
ఆడదోమలు కొరికితే రక్తం తాగితే దాని పిల్లలు పుడితే అవి
నా రక్తం పంచుకు పుట్టిన పిల్లలు.
దానికి దీనికి ఏం సంబంధం రా? దీనికి ఏం సంబంధం రా?
ఇప్పుడు నేను నీ రక్తం పంచుకు పుట్టిన పిల్లలు కదా నాన్న.
అవును, రక్తం నా రక్తం పంచుకొని పుట్టిన పిల్లలు నువ్వే.
అప్పుడు ఆ దోమలు నా రక్తం తాగితే దానికి పుట్టపోయే పిల్లలు నా రక్తం పంచుకు పుట్టిన పిల్లలే కదా. దానికి పుట్టపోయే పిల్లలు నా రక్తం పంచుకు పుట్టిన పిల్లలే కదా.
ఆలోచన చేసి నేను నాకు అంత తెలివి లేదు నాయన, నాకు అంత ఆలోచన లేదు.
సర్లే నాన్న, నీకు కథ చెప్తా నాన్న, ఆ కథ చెప్తా. ఇప్పుడు బాలుడు పట్టుకోనికి రాదా నాన్న?
అరే ఏంట్రా ఇది?
సర్లే నాన్న, కథ చెప్తా. ఇప్పుడు స్కూల్ ఓపెన్ చేసినారు నాన్న, అంటే ఇది ఒక కథ. స్కూల్ ఓపెన్ చేసినారు. ఒక చిన్న పిల్లోడు స్కూల్ కి నడుచుకుంటూ పోతున్నాడు.
స్కూల్కి నడుచుకుంటా బండి కూడా ఏం పడదా వాళ్ళ పిల్లల వాళ్ళ ఆయన బైక్ స్కూటర్ కొనిచ్చితే బండి వేసుకొని పోతున్నాయి కదా.
నడుచుకుంటూ పోతున్నాడు. నువ్వు నాకు నీలేదే మళ్ళా, నాకు నీలేదే మళ్ళా.
మరి చిన్నపిల్లలు నడుచుకుంటూ పోకుంటే బండ్ల మీద పోతారా? ఏందిరా
సర్లే నాన్న, ఆటో ఎక్కిపోతున్నాడు. ఆటో ముందరికి పోతూ ఉంది.
పిల్లగాడు ఆటో ఎక్కిపోతాడా?
ఆటోకి నాన్న స్కూల్ దూరం ఉంటది, ఆటో ఎక్కిపోతారు కదా. అప్పుడు ఆటో ముందరికి పోతూ ఉంటే ఏమైంది తెలుసా నాన్న? ఆటో ముందరికి పోతూ ఉండే, ముందరికి పోతుంటది, ముందరికి పోతుంటది, పోతుంటది కదా నాన్న.
ముందు పోతూ ఉంటే ఏమవుతుందిరా?
ముందరికి పోయే కొద్దీ ఏమైతుంది తెలుసా నాన్న? అది కూడా తెలుసా, స్కూల్ దగ్గరకు వస్తుంది, స్కూల్ దగ్గరకు వస్తుంది.
స్కూలే దగ్గరకు వస్తుందా? స్కూలే దగ్గరకు వస్తుందా?
ఆటో ముందరకు పోతుంది కదా, అందుకని వస్తుంది. ఆటో ముందరకు పోతుంది కదా, అందుకని వస్తుంది.
ఆటో ముందుకు పోలేదు కదా, ఆటో ఈడెక్కితే పోయి స్కూల్ కాడ దింపుతుంది, ఆట దిగుతాడు, స్కూల్ లేకపోతాడు. ఆట పోతుంటే స్కూల్ ముందుకు వస్తుందా? ఆట పోతుంటే స్కూల్ ముందుకు వస్తుందా? ఏ స్కూల్కి ఏమన్నా కాలు చేతులు ఉంటాయా?
సర్లే నాన్న, నీదే కరెక్ట్.
సరే అది అటు కాదు కానీ ఈరోజు ఎందుకు పోలే నువ్వు స్కూల్కి? ఈరోజు స్కూల్కి ఎందుకు పోలే?
Second Saturday
ఈరోజు స్కూల్కి ఎందుకు పోలేదు?
ఎందుకు పోలేదంటే పోలేదు కాబట్టి పోలేదు,
ఈరోజు నువ్వు ఎందుకు పోలేదు స్కూల్కి?
పోలేదు. స్కూల్ లేదు.
స్కూల్ లేదా? ఏ స్కూల్ ఎవరైనా వచ్చి ఎత్తుకుపోయినారా రాత్రి రాత్రి? యాన్న స్కూల్ ఆనే ఉంటుంది కదా.
స్కూల్ లేదంటే స్కూల్ ఈరోజు ఉండదు. స్కూల్ అక్కనే ఉంటది, టీచర్స్ ఎవరు రారు, సెలవు సెలవు.
ఈరోజు నీకు సెలవు అని నా బుర్ర తింటున్నావు పొద్దున్న లేచి.
నువ్వే నా బుర్ర తింటున్నావు నాన్న.
నేనైతే నీ బుర్ర తినకున్నా నాన్న, నీ బ్రెయిన్ తింటున్నా.
నేను నా బ్రెయిన్ తినద్దు, నా బుర్ర తినద్దు. హోంవర్క్ బాగా నీ హోంవర్క్ చేసి ఆ డ్రాయింగ్ కొంచెం డ్రాయింగ్ మీద కొంచెం ఫోకస్ పెట్టు. ఆ, నీ కాళ్ళ మీద నువ్వు నిలబడేటట్టు చేయి. ఇట్లాంటి తిక్కు తిక్కు ఆలోచన, ఇట్లాంటి కూడు పెట్టని ఇవన్నీ ఆలోచన చేయొద్దు. కానీ ఏదన్నా కూడు పెట్టి ఆలోచన చేసుకో, సంపాదించే ఆలోచన నేర్చుకో, బతుకుతీరు ఆలోచన నేర్చుకో. ఫన్నీ కామెంట్ చేసుకుంటా ఉంటే బో పెట్టదు. బాగా చదువుకో, బట్ డ్రాయింగ్ బాగా నేర్చుకో, యాక్టింగ్ బాగా బాగా నేర్చుకో. నీకు మంచి అవకాశం వచ్చింది కదా ఒక పెద్ద షోలో. ఆ, బాగా ఎట్ట రావాలి ముందుకి, ఎట్ట నిలబడాలి, ఎట్ట అవకాశాలను తెప్పించుకోవాలి, అందరితో మంచిగా ఉండాలి. దాని మీద ఫోకస్ పెట్టి నీ భవిష్యత్తును బాగా మార్చుకో. నీ భవిష్యత్తుని నీ చేతులతో నువ్వే మార్చుకోవాలి. ఎంతవరకు తండ్రి సపోర్ట్ చేయగలడు అంతే. నర్సు అని చెప్పే వరకే తండ్రి భయస్తా. నడచాల్సింది నువ్వే, పరిగెత్తాల్సింది నువ్వే, కింద పడినా లేచి మళ్ళీ పరిగెత్తాల్సింది నువ్వే, సాధించాల్సింది నువ్వే. సాధించితేనే మనిషికి విలువ. సాధించిన వాడే ఎప్పుడైనా కానీ సాధించిన చెప్పిన మాటనే ఎవరైనా వింటారు. ప్రయత్నం చేసిన వాడి మాటలు ఎవరు వినరు, సాధించిన వాడి మాటలే వింటారు. అందుకు ఏదో ఒకటి సాధించు. ఆ? పిల్లలతో ఆటలు, ఇట్లాంటి జోకులు ఇవన్నీ బువ్వ పెట్టవు నీకు. సరేనా? నా మాట విను, ఓకేనా?
ఓకే.
బాగా చదువుకో.
సరే.